Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు నేను మీషో నుంచి కొన్ని అయితే ఆర్డర్ చేసుకున్నా. అవైతే డెలివరీ వచ్చేసాయి అనమాట. సో అవి ఓపెన్ చేసి వాటి క్వాలిటీ ఎలాగున్నాయి ఏంటి అనేది ఈ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ కుర్తీ అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి కాటన్ కుర్తీ అనమాట. అండ్ కలంకారీ ప్రింట్తో వస్తుంది. సో అంబ్రెలా ఫ్రాక్ ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, రియల్గా పిక్లో ఎలా ఉందో సేమ్ అలాగే ఉంది. క్వాలిటీ కూడా బాగుంది. అండ్ ఫ్రంట్లో రౌండ్ నెక్ వచ్చిందనమాట. ఎల్ షేప్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. నా సైజ్ వచ్చేసి. అండ్ హ్యాండ్స్కి ఇలా ఎలాస్టిక్ తోటి చిన్నగా మోడల్గా అయితే వచ్చింది. చాలా బాగుంది ఇది వచ్చేసి. అండ్ లోపల గౌన్ మొత్తం కూడా అండ్ కాటనే. లోపల వచ్చేసి లైనింగ్ అయితే ఏం లేదు. కాకపోతే క్లాత్ కూడా అంత థిన్గా అయితే లేదనమాట. బాగానే ఉంది, వేసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ లోపల స్టిచ్చింగ్ కూడా జిగ్జాగ్ తోటి అయితే వచ్చేసింది. కాకపోతే డబుల్ స్టిచ్ మ్యాండేటరీ, కొంచెం పల్చగా ఉందన్నమాట. అండ్ హ్యాండ్కి అయితే లోపల ఎలాస్టిక్ అయితే ఇలా వేసారు. ఇది వేసుకొని చూపిస్తాను, ఎంత బాగా నచ్చిందంటే నాకు అసలు. చూస్తున్నారు కదా, వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంది. నాకు కరెక్ట్గా ఫిట్ అయిపోయింది. అసలు చాలా బాగుందన్నమాట. హ్యాండ్ వచ్చేసి ఇలా మోడల్గా ఉంది వేసుకున్నా కూడా. ఎప్పుడైనా ఎలాస్టిక్ పోయినప్పుడు నార్మల్ హ్యాండ్ లాగా అయిపోతుంది అనమాట. ఫ్రంట్ ఏమో round shape neck. And comfort వచ్చేసి చాలా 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 బాగుంది. కాటన్ కుర్తీ కదా. ఇదైతే మస్ట్ ట్రై ప్రొడక్ట్ అనమాట. చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 340 రూపీస్కి వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను రెగ్యులర్గా వేసుకోవడానికి చున్నీ సెట్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇది మనం రెగ్యులర్ కలర్సే, white, black, maroon colour order చేసుకున్నాను. నేనైతే దీనికి గోల్డెన్ లేస్ ఉంది, చుట్టూ నీట్గా ఫినిషింగ్ వస్తుందని చెప్పి ఆర్డర్ చేసుకున్నాను. ఈ ప్యాక్ ఆఫ్ 3 వచ్చేసి అరౌండ్ 120 రూపీస్ అలా పడాయి అనమాట. ఫస్ట్ అయితే రెడ్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా. చూడగానే నాకు కూడా బాగుంది అనిపించింది ప్రొడక్ట్ అయితే. ఎందుకంటే చుట్టూ ఫోటోలో చూసినట్టే లేస్ వచ్చింది, ఫినిషింగ్ కూడా అంతా బాగానే ఉంది. సో ఓపెన్ చేసి చూస్తే గానీ అర్థం కాలేదు ఎంత దారుణంగా ఉన్నాయి ఈ చున్నీలు అని చెప్పేసి. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో, అసలు చాలా చాలా పలుచగా ఉన్నాయన్నమాట. కాకపోతే చుట్టూ నీట్గా బార్డర్ అయితే వచ్చింది గోల్డ్ లేస్ తోటి, పూసల లేస్ తోటి. కానీ క్లాత్ చూసారా ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. అండ్ అలాగే కొంచెం లాగితే చిరిగిపోయేలాగా ఉందన్నమాట. అంత వరస్ట్గా ఉంది క్లాత్ అయితే. వన్ టైం యూజ్ లాగా ఉంది చున్నీస్ అయితే మాత్రం. అసలు వర్త్ అనిపించలేదు నాకైతే. నాకైతే నచ్చలేదు ఈ ప్రోడక్ట్ అసలు. ఇంత దారుణంగా వస్తుందని అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఈ చున్నీలో ఇమేజెస్, కామెంట్స్ అన్నీ చూసే కొన్నాను. కాకపోతే నాకైతే అస్సలు నచ్చలేదు. నేనైతే ఇవి రిటర్న్ పెట్టేస్తున్నాను. సో తర్వాత వచ్చేసి నేను డెవిల్ I threads అయితే తీసుకున్నాను అనమాట. అదేనండి, కాలికి దిష్టి తాళ్ళు కట్టుకుంటారు కదా, అవైతే తీసుకున్నాను. ఇవైతే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ప్యాక్ ఆఫ్ 6 అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్లా ఉంది. ఒక్కొక్కటి ఫ్లవర్స్, కొంచెం టాటాయిస్, అలాగే ఇది వచ్చేసి డెవిల్ I తోటే వచ్చిందనమాట. ఇలాగా ప్యాక్ ఆఫ్ 6 6 కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూస్తున్నారు కదా, ఇలా అయితే ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది. అండ్ సిల్క్ థ్రెడ్తో వచ్చిందనమాట, సన్నగా చాలా బాగుంది. అండ్ జస్ట్ అది 90 రూపీసే పడింది. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి నేనైతే స్కాల్ప్ అప్లికేటర్ కొనుక్కున్నాను. ఇది వాడటం వల్ల కుదుళ్ళు కొంచెం స్ట్రాంగ్ అయ్యి జుట్టు బాగా పెరుగుతుందని విన్నా అనమాట. సో అందుకని ఆర్డర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి హెయిర్ స్కాల్ప్ అప్లికేటర్. అంటే దీంట్లో ఆయిల్ పోసుకొని మనం ఆయిల్ని ఇలా దీంతో మసాజ్ చేసుకుంటూ ఉంటే కుదుళ్ళకి ఆయిల్ అనేది పడుతుందన్నమాట. అప్పుడు కుదుళ్ళు చాలా రిలాక్స్ అయ్యి జుట్టు గ్రోత్కి అయితే బాగా యూజ్ అవుతుందని ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్ క్వాలిటీ అంతా బాగుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఆయిల్ పోసుకోవాలి మూత తీసుకొని. అండ్ కింద నుంచి మనము మసాజ్ చేస్తూ ఉంటే ఆయిల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. దీనికి కూడా ఒక క్యాప్ వచ్చింది. ఇలా మసాజ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇది వచ్చేసి హెయిర్ స్కాల్ప్ కోంబ్. ఇదైతే ఆయిల్ రాసుకొని కూడా మసాజ్ చేసుకోవచ్చు. అండ్ షాంపూ బాత్ చేస్తాం కదా, అప్పుడు కూడా షాంపూ తోటి మసాజ్ చేసుకోవచ్చు అనమాట హెయిర్కి. ఇవి రెండు కూడా మసాజర్ ప్రొడక్ట్సే, స్కాల్ప్ మసాజర్ ప్రొడక్ట్స్ అనమాట. ఆ స్కాల్ప్కి మంచిగా దృఢంగా అవ్వడానికి యూజ్ అవుతాయని చెప్పి ఇవైతే ఆర్డర్ చేసుకున్నాను. ప్యాక్ ఆఫ్ 2 కూడా కాంబో ఆర్డర్ 154 రూపీస్ మాత్రమే పడిందనమాట. కానీ బ్లాక్ కలర్ది క్వాలిటీ అంత బాగాలేదు, అంటే కొంచెం చీప్ క్వాలిటీలా అనిపించింది, అంత స్ట్రాంగ్ అయితే లేదనమాట. కానీ హెయిర్ అప్లికేటర్ మాత్రం చాలా బాగుంది. దీంట్లో ఆయిల్ కూడా వేసి చూపిస్తాను నేను మీకు. ఈ రెండు కలిపి 154 రూపీస్ అయితే పడ్డాయన్నమాట. సో ఈ హెయిర్ దాంట్లో అయితే ఆయిల్ అయితే పోసాను. టెస్ట్ చేసేటప్పుడు మంచిగానే వచ్చింది. కాకపోతే హెయిర్కి మసాజ్ చేసేటప్పుడు అంత మంచిగా ఆయిల్ వస్తున్నట్టయితే అనిపించలేదన్నమాట నాకు. సో అక్కడే స్ట్రక్ అయిపోతుంది ఆయిల్ అనిపించింది. ఇక్కడ క్యాప్ ఓపెన్ చేసుకుని మనము కుదుళ్ళకైతే మసాజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా మసాజ్ చేసుకుంటూ ఉంటే మనకి లైట్గా ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట కుదుర్లకి. చూస్తున్నారు కదా, నా హ్యాండ్ మీద అయితే తడయింది, కానీ హెయిర్కి అంత తెలియట్లేదు నాకు. మరీ తక్కువ రావడం వల్ల ఏమో అయి ఉండొచ్చు, నాకు తెలీదు. సో ఇదైతే కొంచెం బాగుందని చెప్తాను. సో ఇవి ఈరోజు నేను ఆర్డర్ చేసుకున్న ప్రొడక్ట్స్. వీటిలో వీటి లింక్ అయినా కావాలంటే నాకు కామెంట్ చేయండి, ప్రొవైడ్ చేస్తాను. Thank you, bye.